సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మేము మార్నింగ్ అయితే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల గురించి ఒక ఫోటో అయితే చేశాను. ఒకవేళ చూడాలని చూడుకోండి. సో అదే రోజున మనకి ఆగస్ట్ 15 రోజున మనకి పూరి జగన్నాథ్ రామ్ పోతినేని కాంబినేషన్లో ఒక సినిమా అయితే వస్తుంది కాబట్టి సో దాని గురించి ఒక బ్యానర్ అయితే చేశాను. సో ఈ బ్యానర్ ఎలా ఉంటుందంటే, నేను ఎందుకు చేశాను బ్రో, మీరు ఏంది చిన్నదాన్ని పెద్దదాన్ని ఎందుకు చేసేస్తున్నారు అనుకోవచ్చు. సో మనం ఏంటంటే మనకి కంటెంట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. దీన్ని నేను రామ్ పోతినేనికి ఉపయోగించక్కర్లేదు, దీన్ని బర్త్డేకి ఉపయోగించుకోవచ్చు, పెళ్లి బ్యానర్కి ఉపయోగించుకోవచ్చు, తర్వాత వచ్చరికి పోస్టర్ గారికి బర్త్డేకి ఉపయోగించుకోవచ్చు. కానీ మీరు వీటిని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే నేను ఖచ్చితంగా కాపీరైట్ పెడతాను. మీరు కస్టమర్లకి లేదంటే ఇట్లా వాడుకోవచ్చు అనమాట. మీరు ఏం లేదంటే జస్ట్ మనకు లైక్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ ద్వారాగా. తర్వాత మీకు లైక్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి, మీకు ఏ వీడియో కావాలనేది నేను ఖచ్చితంగా చేస్తాను. సో ఒకరోజు అటో ఇటో అవుతుంది అంతే, ఇంకెక్కువ కూడా అవుతుంది అనమాట. తర్వాత నేను ఏం చేస్తానంటే ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇమేజ్ సైజ్ వచ్చేసరికి నేను ఏం చేస్తున్నానంటే యూట్యూబ్ తన్నా చేస్తున్నానండి. మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో ఏం చేస్తానంటే దీన్ని డిలీట్ చేసుకున్న తర్వాత దీని plus button from gallery click చేసుకున్న తర్వాత మీకైతే ఒక ఇమేజ్ ఇస్తాను. ఇది నేను పిక్సెల్ లెవెల్ ఎడిట్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే మీకు లేట్ అయిపోతుందని చెప్పి నేను ఏం చేశానంటే దీన్ని డైరెక్ట్గా సేవ్ చేసి పెట్టుకుని మీకు ఇచ్చి వేస్తాను అనమాట. సో మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. దీనికి ఏం చేస్తానంటే ఇలాగ వచ్చిన తర్వాత దీంట్లో ఏం చేస్తానంటే మనం దీన్ని తీసుకున్నాం కదా, కొంచెం కలరింగ్ గీరింగ్ ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే ఇలాగే బాగుంది అనిపించింది. కొంచెం డార్క్నెస్ కానీ ఏమైనా చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి రామ్ పోతినేని గారి ఇమేజ్ అయితే తీసుకున్నానండి. సారీ గైస్ వచ్చింది కదా. సో మనకి మళ్ళీ పోయింది, పోస్ట్ కానీ వచ్చింది. సో దీన్ని తీసుకున్న తర్వాత నేనైతే రామ్ పోతినేని గారి ఇమేజ్ తీసుకుంటున్నాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని తీసుకొని దీన్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా కిందకు అనుకున్నానండి. సో చూడండి, నేను అనుకున్నా చూడండి, ఇలా అనుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అయితే ఇలా అనుకున్న తర్వాత దీనికి ఏం చేశానంటే లాక్ వేసాను. లాక్ వేసుకున్న తర్వాత plus button from gallery click చేసుకున్న తర్వాత మనకి రామ్ పోతినేని గారి ఇమేజ్ అయితే తీసుకోవాలి. సో ఆ ఇమేజ్ కూడా నేను తీసుకున్నాను చూడండి. సో మనకైతే అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్లో దొరుకుతాయి. కాకపోతే టైటిల్స్ లేదంటే ఇట్లాంటివి అయితే దొరకవు అనమాట. ఎందుకంటే నేను సొంతంగా అది పిక్సెల్ ల్యాబ్లో అనుపాయింట్తో టైప్ చేస్తున్నాను కాబట్టి సో మీకు అయితే దొరకవు అనమాట. సో తర్వాత నేనైతే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. దీని ఏం చేస్తానంటే కొంచెం పైకి కిందకి చూసుకుని పెట్టుకోండి. తర్వాత వచ్చరికి ఇక్కడ మనకి ఇక్కడ చేయగానే మనకి ఇక్కడ మనకి బ్రష్ సింబల్ ఓపెన్ అవుతుందండి. బ్రష్ సింబల్ క్లిక్ చేసుకొని plus size smoothness blur rates పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే వైట్ కలర్ సెలెక్ట్ చేసుకొని దీనికి టచ్ చేశాను. టచ్ చేస్తే మనకి ఈ టైప్ అయితే వచ్చింది అనమాట. దీని ఏం చేస్తానంటే ఇలా కనుక్కుని మనకు రామ్ పోతినేని గారు ఎంత ఇమేజ్ అయితే ఉందో అంత సైజుకి అయితే ఎక్స్పాండ్ చేసుకోనండి, బాగుంటుంది. తర్వాత ఏం చేశానంటే దీని కింద పంపించుకున్నానండి. మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత కొంచెం చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా చేసుకొని దాన్ని లాక్ వేసుకున్నానండి. లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే దీన్ని డౌన్లోడ్ చేసుకొని మన న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తానంటే నేనైతే కింద మ్యాటర్ అయితే ఇస్తాను. సో మీకు తెలిసిందన్నమాట. చిత్రం విడుదల సందర్భంగా రామ్ పోతినేని అభిమానులకు, ప్రేక్షకులకు, థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అని తీసుకున్నాను అనమాట. దీని పెద్ద మ్యాటర్ ఏం కాదు, మనం ప్రతి దానికి వాడతాం కదా, మన థియేటర్ మన సినిమా పోస్టర్కి ప్రతి దానికి వాడతాము. ప్రతి పోస్టర్కి ఇలాగే ఉంటుందండి. మళ్ళీ మనం ఎడిట్ చేసేటప్పుడు ఒక్కో దానికి ఒక్కో మ్యాటర్ లాగా, ఒక్కో మ్యాటర్కి ఒక్కో బ్యానర్కి ఒక్కో మ్యాటర్ ఉంటుందండి. దాంట్లో మనం చేసుకుంటూ పోతే ఇంకా అదే ఎడిటింగ్ అనమాట. దాంట్లో పెద్ద విచిత్రం ఏం లేదు. సో నా కోసం ఒకవేళ నేను అటో ఇటో చెప్పాను కదా, అటో ఇటో అవుతుంది. సో మీరు కూడా చేసుకోవాలండి, మీరు కూడా చేసుకుంటూ ఎడిటింగ్ చేయండి, ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఒకవేళ రాకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మనం కష్టపడి చేస్తున్నాము, మీరు కూడా చేయండి, నేర్చుకోండి. నేను అందుకే ట్యూటోరియల్ పెడుతున్నాను, లేకపోతే మీరు డైరెక్ట్గా నేను పిక్స్ అనేది PLP రూపంలో పెట్టవచ్చు. నేను ఫస్ట్లో PLP పెట్టాను అనమాట. సో మీకు అలా PLP పెట్టి చేయొచ్చు, కాకపోతే మీకు ఏంటంటే నేర్చుకోవాలి. మీరు కూడా నేర్చుకుంటే మాలాగా ఎడిటింగ్ అనేది చేయొచ్చు అనమాట. తర్వాత దీన్ని తీసుకున్న తర్వాత నాకు షాడో అనేది కొంచెం బ్లాక్ కలర్ పెట్టుకోవాలనిపించింది, బ్లాక్ కలర్ బాగుంది. తర్వాత plus button from gallery click చేసుకున్న తర్వాత నేను రామ్ పోతినేని గారి ఒక ఇమేజ్ తీస్తాను. అదేంటంటే పోస్టర్ అనమాట, మూవీ పోస్టర్. ఆ మూవీ పోస్టర్లో ఏంటంటే మనకి టైటిల్ అయితే ఉందన్నమాట. ఆ టైటిల్ అయితే మీ కళ్ళ ముందు నేనైతే రిమూవ్ చేసి ఇస్తాను. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇట్లా ఇలా ఇలా క్రాప్ చేసుకున్నానండి. క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని అలా క్రాప్ చేసుకున్నాను. దీన్ని కూడా కొంచెం పైకి అనుకుని క్రాప్ చేసుకున్నాను. సో దీన్ని కూడా మళ్ళీ ఇలా క్రాప్ చేసుకున్నానండి. క్రాప్ చేసుకుని మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో దీన్ని ఏం చేస్తానంటే కలర్ వెళ్ళిన తర్వాత నేను ఎరేజ్ చేసుకున్నానండి. సో మనకి ఎక్కడ కలకున్నారో అది చూసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అయితే రిమూవ్ చేసుకున్నాను. తర్వాత మీకు ఎంత కలకున్నా చూసుకుని నేనైతే మ్యాక్సిమం 24 పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి పోలేదు. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ప్లస్ బటన్, తర్వాత దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఇటు పక్క పెట్టుకున్నానండి. దీన్ని కూడా ఇటు పెట్టుకొని దీన్ని కూడా ఇలా అనుకున్నాను. మనకి మ్యాక్సిమం పోయింది, కానీ ఇంకా కొంచెం ఉంది. మళ్ళీ ప్లస్ బటన్, మళ్ళీ దీన్ని ఏం చేస్తానంటే తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ మనకి ఇక్కడ పెట్టుకోండి, టిక్ మార్క్ ఇచ్చుకోండి. పోయింది, కొంచెం చాలా వరకు అయితే పోయింది అనిపించింది నాకైతే. సో ఎక్కువ బాగాలేదు కానీ పోయింది అనిపించింది నాకైతే, సరిపోయింది నాకైతే. మీ ఇంకా చూసుకోండి, నేనైతే మామూలు ర్యాండమ్ కోసం చేస్తున్నాను కాబట్టి. సో నేనైతే పెట్టుకున్న తర్వాత సో ఇంకా మనం కొంచెం క్రాప్ చేసుకుందాము. కొంచెం పూరి జగన్నాథ్ అని పేరు మనకి అయ్యనే పడుతుంది పూరి జగన్నాథ్లో. సో నాకైతే చూసుకొని మీరైతే నాకైతే సరిపోయింది అనిపించింది. తర్వాత కొంచెం ఎరేజర్లో కొంచెం ఎరేజ్ చేసుకోవచ్చు అనమాట. మనం చిన్న చిన్న కరెక్షన్ చేయాలన్నా కానీ ఎరేజ్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో తర్వాత మీకు ఎంత కలకుండా చూసుకొని తర్వాత బ్రైట్నెస్ కానీ శాచురేషన్ కానీ అన్ని చూసుకొని మీరైతే తర్వాత వచ్చేసరికి పైకి స్క్రోల్ చేస్తే మనకి షాడో అప్లై చేసుకోండి. షాడో వచ్చేసరికి బ్లర్ అది ఒపాసిటీ 30%, బ్లర్ 0%, Y X అనేది 5%, వై అనేది 4% తెలిసింది కదా మనం మన ఎడిటింగ్ ఎలాగే ఉంటుందని. సో ఇలా చేసుకున్న తర్వాత మీరు ఇంకా చూసుకొని ఎడిటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఫొటోస్ అనేది అప్లై చేసుకోండి. సో నేను ఫొటోస్కి అప్లై చేయకుండా నా కాడ ఉన్న కొన్ని కస్టమర్ల ఫోటోల్ని ఫోటో అది మన కొంచెం వైట్ కలర్ షేడింగ్ ఇచ్చేసి నేను పెట్టాను అనమాట. సో అవి వేస్తున్నాను చూడండి. సో ఇది తీసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అన్నట్టు చూపిస్తానికి. సో ఇది ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం కలరింగ్ గిలరింగ్ అని చూసుకొని ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే కొంచెం సాచురేషన్ కానీ బ్రైట్నెస్ కానీ సో ఇవన్నీ చూసుకోండి. సో నాకైతే ఇలాగే బాగుంది అనిపించింది. ఎందుకంటే మీరు అడగవచ్చు బ్రో ఏం బాగుంది బ్రో, నా కళ్ళతో చూడండి మీకు అర్థమవుతుంది. సో నేను ఎంత కష్టపడి చేస్తున్నాను మీకు ఒకే ఒక లైక్ చేసుకోండి. సో తర్వాత కొంచెం పైకి అనుకున్నానండి, చూడండి కొంచెం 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 పైకి అనుకున్నాను, కొంచెం పైకి అనుకున్నాను, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, మనకి ఈ టైప్ సరిపోతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మనం అయితే దీన్ని సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. చిన్న చిన్న కరెక్షన్ చేసుకొని మనం వీడియో చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే చూపిస్తాను చూడండి, చిన్న చిన్న కరెక్షన్ కూడా చేస్తున్నాను. సో దీన్ని ఏం చేస్తానంటే ఇలా కనుక్కున్న తర్వాత దీన్ని ఇలా కనుక్కొని దీన్ని ఇలా కింద కనుక్కొని ఖచ్చితంగా చేసుకోండి. సో వీడియో ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.